నమస్తే. ఇవాళ మన స్టూడియోలో శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, కొద్ది రోజుల్లో మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? రాజు ఎవరు, మంత్రి ఎవరు, మరి దేశానికి రాష్ట్రానికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? మళ్ళీ మనం ఏమన్నా ప్రకృతి విపత్తులు చూడబోతున్నామా? ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది గురుగారు, మీ మాటల్లో వివరించండి.
ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము మన భారతదేశానికి మొత్తానికి కూడా సనాతనముగా మరొక మెట్టు ఎక్కే విధంగా ఉండబోతోంది. ఈ యొక్క సంవత్సరములో మనము సంవత్సర ఫలితాలని గనక మనం చూసినట్లయితే ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము ఆదివారముతో ప్రారంభమైంది. మనకి ఉండేటువంటి 7 రోజులు వారాలు ఏవైతే ఉన్నాయో, ఏ రోజున ప్రారంభమైతే ఆ రోజు ఉన్నటువంటి గ్రహాధిపతి సంవత్సరానికి మొత్తము కూడా రాజు అవుతాడు. ఈసారి ఆదివారముతో మనకి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమవుతోంది కాబట్టి సూర్యుడు అంటే రవిగ్రహము మనకి తాను రాజు పరిపాలనలో ఉండబోతున్నాడు. సహజంగా గ్రహమండలంలో కూడా మనకి సూర్యగ్రహం గురించి ఏం చెప్తారంటే, ఎటువంటి అరిష్టములు ఉన్నా సూర్యుణ్ణి ఆరాధన చేయాలి. అరిష్టము అంటే శారీరక అరిష్టము, మానసిక అరిష్టము, ఇవన్నీ కూడా సూర్యుడి యొక్క ఆధీనంలో ఉంటాయి. ప్రకృతికి ఏ చెట్టుకైనా, ఏ మనిషికైనా, ఏ జీవరాశికైనా సూర్యకిరణము చాలా ప్రధానం. ఎక్కువసేపు చలి, ఎక్కువ గాలి, ఎక్కువ ఏదో మగతతనము మనిషి తీసుకోలేడు. వాడికి ఎక్కువ కొంత దాంతో కూడి విటమిన్ డి అనేది కూడా అవసరం. తద్వారా వాళ్ళల్లో కొన్ని ఇంద్రియాలు స్పందించి తద్వారా కాలానికి అనుసంధానంగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. కాబట్టి అటువంటి రాజు మనకి రవిగ్రహమైనది. కాబట్టి పశుపాలన చాలా బాగుంటాయి. పశు సంపద, పశువుల యొక్క వృద్ధి, ఈ యొక్క జనులకి కూడా పశువుల మీద అపారమైనటువంటి శ్రద్ధ పెరుగుతుంది, పశు సంరక్షణ. ఈ సమయంలోనే కొన్ని అకారణంగా కూడా ఏదో తెలియనటువంటి కొన్ని వ్యాధులతో పశువులు, మానవులు కూడా మరణించటం మనం చూడొచ్చు. అంటే ఏదో ఒక తెలియని కొన్ని రోగాలు దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, గ్రామానికి కానీ వాటిల్లటము, తద్వారా కొంత అకాల మరణములు కొంత బాధను కూడా ఇస్తాయి. అలాగే ప్రాప్తి కలిగినటువంటి ధనం, చాలామంది ఎంతో కాలంగా మనం కష్టపడి దాచుకున్నామండి, ఎవరికో అప్పని ఇచ్చాము, సరే ఒక రూపాయి ఇంట్రెస్ట్ వస్తుందని ఆశపడి ఇచ్చాము, వాడు చూస్తేనేమో ఎత్తేసాడు, వాడు ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు అన్నవాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి డబ్బు ఇచ్చేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. రాజయోగాలు ఏమీ కొరగాని వాడికి కూడా దక్కుతాయి. ఏమీ ఇంకా వాడు ఎందుకు ఉపయోగం లేదు. చాలామంది వాళ్ళ రేపట్లో మనం చూస్తున్నాం కదా, ప్రజల ధనం వాళ్ళ ధనం ఇచ్చినట్టుగా వాళ్ళు భావిస్తూ, అది ప్రజల ధనమే, నేను ఇన్ని కోట్లు ఇస్తున్నాను, ఇన్ని లక్షల దానం ఇస్తున్నాను
నేను పెంచి పోషించినట్లుగా భావిస్తూ ఉంటారు.
భావిస్తూ ఆ భావన పెరిగిపోతుంది. ఎందుకంటే రవి అటువంటి చేష్టలను కూడా ఎక్కువ ప్రేరేపణ చేస్తాడు. సో ఏదో చెప్తారు కదా ఒక సామెత, కనకము సింహాసనము సునకమైతే ఏ రకం. కుక్కను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే దాన్ని ఎలా కూర్చోవాలో దానికి ఆ గంభీరత్వం తెలియదు కదా. అది కుయ్ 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 అంటూ వెళ్ళి వాసన చూసి వాసన చూసి దాంట్లోనే మెత్తగా కూర్చుంటుంది. అదే సింహానికి సింహాసనం ఇస్తే దాని దర్పము, దాని రాజసము వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మం మీద కూడా కొంత మక్కువ ఏర్పడుతుంది. చాలామంది నాటకీయముగా సనాతన ధర్మం ముసుగులో ఉన్నటువంటి వాళ్ళని కూడా బయటపడి వాళ్ళ యొక్క నిజస్వరూపాలు తెలిసే ప్రభావం కూడా ఈ యొక్క రవిగ్రహం చేస్తుంది. అలాగే మంత్రి చంద్రుడు, తర్వాత సోమవారం కదా, ఆదివారం తర్వాత అయినటువంటి వాడు మంత్రి. ఆయన చంద్రుడు. చంద్రుడు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా మనఃకారకుడు. ప్రశాంతమైన వాతావరణం, అత్యంత ప్రశాంతము కూడా ప్రమాదానికి సూచన.
చాలా ప్రశాంతంగా నిదానంగా సాగుతాయి పనులు. మనం అనుకున్నంత వేగంగా అవ్వవు. చాలా ఇప్పుడు అయ్యే పని కూడా ఒక్కొక్కసారి చాలా నిదానంగా అవుతుంది. ఓపిక అది ఒకందుకు చాలా మంచిది. మనం విషయ సంగ్రహం చేసుకోవచ్చు, ఏంటి ఏం జరుగుతోంది, ఎలా ఉంటుంది. కానీ మరీ ప్రశాంతత అయితే కనుక ఆలస్యం అమృతం విషం. అలాగే మరీ తొందరైనా కూడా నిదానమే ప్రధానం. మనం రెండు అనుకోవచ్చు, నిదానమే ప్రధానం, ఆలస్యం అమృతం విషం. సందర్భానుసారంగా ఏది తొందరగా అవ్వాలో ఆ పని అవ్వటం, ఏది నిదానంగా అవ్వాలో అది నిదానంగా అవ్వటం మంచిది. నిదానంగా అవ్వాల్సిన పనులు వేగంగా, వేగంగా అవ్వాల్సిన పనులు నిదానంగా జరిగేటువంటి కొంత ప్రమాదం కూడా మనకి వాటిల్లుంది. అలాగే ఈ యొక్క చంద్ర ప్రభావం చేత ఈ యొక్క లిక్విడిటీ వ్యాపారాలు అంటే నీరు అనుకోవచ్చు, పెట్రోలు, ఆయిలు, ఈ లిక్విడిటీ ఏవైతే గనక ప్రవాహంగా ఉండేటువంటి ఉంటాయో వాటికి విపరీతమైన ధరలు వస్తాయి. వాటి నుంచి కొంచెం సంక్షోభం కూడా ఏర్పడుతుంది.
సో ఎవరైతే ఇలాంటి బిజినెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో మంచి లాభాలు చూసే అవకాశం కూడా ఉంటుందంటారు.
తప్పకుండా. మరి రేట్లు పెరిగితే వాళ్ళే కదా లాభాలు చూసేది, చూస్తారు. అలాగే కొంత రాబడి కూడా తగ్గుతుంది. ఇతర చమురులు మనకి ఎక్కడి నుంచి రావాలో ఆ దేశాల నుంచి సరైన ఒప్పందాలు లేక కొంత రాబడి కూడా తగ్గేటువంటి ప్రమాదం మనకు ఉంది. అలాగే వస్త్రములు ఏదైతే కనుక కాటన్ ఉందో ఇది కూడా కొంత ధర పెరిగేటువంటి అవకాశము, నాణ్యమైనటువంటి కాటన్లు, కొత్త కొత్త వెరైటీ వస్త్రాలు ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో మనకి ప్రచురణలోకి వస్తాయి. తద్వారా ఎంతో ఉపయుక్తమవుతుంది. వైద్య సహాయము తరచూ కూడా మనం చాలామందికి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఎక్కడైతే కనుక కొండల్లో ఉంటారో, ఊళ్ళల్లో ఉంటారో, ఈ గ్రామాల్లో ఉంటారో రైతులు, ఈ యొక్క అనాథ పిల్లలు, వీళ్ళకి కొన్ని తెలియనటువంటి వ్యాధులు కూడా సోకేటువంటి ప్రమాదం చాలా ఉంటుంది.
కొత్తగా ఏదన్నా వైరస్లు కూడా మనం ఏమైనా చూడబోతున్నాం గురుగారు, మరి ఎలా ఉంటుంది పరిస్థితి?
ఈ యొక్క అర్ఘ్యాధిపతి మేఘాధిపతి కూడా రవి అవటం చేత కొత్త వైరస్సులని కాదు, ఒక చిన్నపాటి రోగము కొంత రాష్ట్రాలని దేశాలని కలిచివేస్తుంది. పునః భయభ్రాంతులకు గురవుతారు.
ఏదో జరిగింది. ఇప్పుడు సహజంగా కరోనా కూడా కొత్త రోగం కాదని మనకి మొదటి నుంచే చెప్తున్నారు, ఎప్పటి నుంచో ఉన్నదే. కానీ మీరు భయపడకూడదు, ప్యానిక్ అయితే ప్రాణాలు. చాలామంది రోగం రావటం కంటే కూడా ప్యానిక్ అయి చనిపోయిన వాళ్ళే సంఖ్య ఎక్కువగా ఉంది. సో ఒక భీతి ఉంటుంది కదా శరీరం మీద. మనం అనుకుంటాం, ఏమో సార్ పోతే పోతాను అని. వాడికి నువ్వు పోతావురా అని సర్టిఫికెట్ చెప్పింది అనుకోండి, వాడికి భయం మొదలవుతుంది అది. సో ఆ భీతితో కొన్ని ప్రాణాలు పోయేటువంటి సందర్భాలు కొన్ని గోచరిస్తున్నాయి. కొన్ని అగ్ని ప్రమాదాలు కూడా ఈ యొక్క సంవత్సరంలో ఉంటాయి. అలాగే ఏదో ఒక వాంఛితమైనటువంటి ప్రమాదము ఇది రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కొంత ప్రాణ నష్టాన్ని తెచ్చి కొంత దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి సందర్భాలు కూడా కొన్ని మనకి ఈ యొక్క రవి చంద్రుడి ప్రభావం చేత అందరికీ కలుగుతుంది. అందులో అందరం ఉంటాము, అందరము కొంత చింతిస్తాం, అయ్యో ఫలానా ఒక మంచి వ్యక్తికి ఇలా అయిందనో, లేకపోతే ఒక్కసారిగా ఇంతమంది చనిపోయారనో, ఇప్పుడు ఏదైనా సందర్భంలో అందరూ ఒక చోట గ్యాదర్ అవటం వల్ల ప్రాణ నష్టం జరిగిందనో, ఇటువంటి సమయమునందున ఆర్థికమైనటువంటి సంక్షోభంలో కూడా రాష్ట్రాలు దేశాలు పడేటువంటి సందర్భం ఉన్నది. డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవటం ఉపయుక్తం. అవసరానికి మించి ఖర్చు పెట్టడము, అవసరానికి మించి దాచుకోవటము కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. పశుపక్షాదుల యందు కూడా భీతిని కలిగి ఉండటం చాలా ముఖ్యమైనటువంటి అంశము. అలాగే ప్రకృతిలో కొన్ని కొన్ని ఈ యొక్క వృక్షజాలాలు నాశనం అయిపోతున్నాయి. అటువంటి వృక్షాలని మనం సంరక్షించుకోవటం ద్వారా ఈ యొక్క రోగాల నుంచి కానీ వచ్చేటువంటి విపత్తుల నుంచి కానీ మనం బయటపడతాం. కానీ ఈ యొక్క రవి రాజు అవటం చేత రైతులకి చాలా బాగుంటుంది. రైతులు చాలా గట్టిగా తయారవుతారు. అలాగే రుణముల నుంచి కూడా రైతులు బయటపడేటువంటి అవకాశం ఉన్నది. ఈ యొక్క రాజ్య పరిపాలనలో కూడా మార్పులు ఉంటాయి తప్పనిసరిగా. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో రాజు యొక్క మార్పు, రాజు యొక్క పదవీ కాలం తీరటము, ఇంకొకళ్ళని కూర్చోబెట్టడము, అలాగే
కుర్చీలు మారే అవకాశం ఉంటుందంటారు.
ఉంటుంది. ఆ యొక్క పదవీ సంక్షోభం కూడా కొంత ఉంటుంది. ఇక్కడ కొంత కుటుంబ వైరాలు కూడా కొన్ని సంభవిస్తాయి. ఆ సమయంలో చాలామంది మధ్యవర్తిత్వంగా ఉన్నవాళ్ళు బాగుపడతారు. కొంతమంది ఆర్థికంగా దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ దెబ్బతీసేటువంటి వారు దేశాన్ని విడిచి పారిపోవడం జరుగుతుంది. ఎవరిని కూడా ఎక్కువగా విశ్వసించి మనము డబ్బు ఇవ్వటం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ ఈ సంవత్సరం అంత మంచిది కాదు.